రాజాసాబ్ టికెట్ ధరల పెంపుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. 10 రోజుల పాటు టికెట్ ధరలను పెంచుకోవచ్చు అంటూ పర్మిషన్ గ్రాంట్ చేసింది. తొలి 3 రోజులు సింగిల్ స్క్రీన్లకు 105, ఆ తర్వాత 7 రోజులకు 62 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి లభించింది. దీంతో రాత్రి టికెట్ ధరలు పెంచుతూ ఆన్లైన్ సైట్స్ అప్డేట్ అయ్యాయి. మల్టీప్లెక్స్లలో ఈ నెల 11 వరకు 132 రూపాయలు హైక్ ఇచ్చారు. ఇక ఈ నెల 12 నుండి 18 వరకు 89 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి లభించింది. అయితే టికెట్ల లాభాల్లో 20% ఫెడరేషన్ కి ఇవ్వాలని ఆదేశించింది ప్రభుత్వం. రాజాసాబ్ సినిమాకు book my show online ticketing site లో మల్టీప్లెక్స్ లో 450 రూపాయలు, సింగిల్ స్క్రీన్ లో 300 రూపాయలు టికెట్ ధరలు కనిపిస్తూ ఉన్నాయి. తొలి 3 రోజులు అంటే ఈ నెల 11 వరకు అవే ధరలు ఉంటాయి. ఇక ఆ తర్వాత 7 రోజులు కాస్త తగ్గనున్నాయి. ఆ తరువాత ఈ నెల 19 నుంచి సాధారణ టికెట్ ధరలు అందుబాటులోకి రానున్నాయి. రాజాసాబ్ టికెట్ ధరల పెంపుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో సినిమా యూనిట్ పండగ చేసుకుంటుంది. 10 రోజుల పాటు టికెట్ రేట్స్ పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది ప్రభుత్వం. తొలి 3 రోజులు సింగిల్ స్క్రీన్లకు 105, ఆ తర్వాత 7 రోజులకు 62 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి లభించింది. దీంతో రాత్రే టికెట్ ధరలు పెంచుతూ ఆన్లైన్ సైట్స్ కూడా అప్డేట్ అయిపోయాయి. మల్టీప్లెక్స్ లో ఈ నెల 11 వరకు 132 హైక్ ఇచ్చారు. ఇక ఈ నెల 12 నుండి 18 వరకు 89 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి లభించింది. అయితే టికెట్ లాభాల్లో 20% ఫెడరేషన్ కి ఇవ్వాలని కూడా ఆదేశించింది ప్రభుత్వం. రాజాసాబ్ సినిమాకు book my show online ticketing site లో మల్టీప్లెక్స్ లో 450 రూపాయలు, సింగిల్ స్క్రీన్ లో 300 రూపాయలు టికెట్ ధరలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక తొలి 3 రోజులు అంటే ఈ నెల 11 వరకు అవే ధరలు కొనసాగుతాయి. ఆ తర్వాత 7 రోజులు కాస్త తగ్గనున్నాయి. అనంతరం ఈ నెల 19 నుంచి సాధారణ టికెట్ ధరలు అందుబాటులోకి రానున్నాయి.